గిరిజన సంక్షేమ శాఖపై ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్షిస్తున్నారు. దీనిపై వివరాలు మా ప్రతినిధి ధనుంజయ్ అందిస్తారు. ధనుంజయ్, ముఖ్యమంత్రి ఏ ఏ అంశాలపై చర్చిస్తున్నారు?
వాస్తవానికి ప్రస్తుతం గిరిజన స్త్రీ శిశు సంక్షేమ శాఖలకు సంబంధించి ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహిస్తున్నారు. మన్యంలో మెరుగైనటువంటి వసతుల కల్పన, అలాగే కొండలపై ఉండేటువంటి గిరిజనులకు ఉన్నటువంటి సౌకర్యాలపై ముఖ్యమంత్రి ప్రధానంగా చర్చిస్తున్నట్టు తెలుస్తుంది. అలాగే గిరిజన హాస్టళ్లకు సంబంధించి పరిస్థితులపై కూడా ముఖ్యమంత్రి ఆరా తీస్తున్నట్టు తెలుస్తుంది. ఇక ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం కూడా గంజాయి సాగుకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి కమిటీ ఉపసంఘం, మంత్రివర్గ ఉపసంఘాన్ని కూడా వేసింది. అయితే ఆ గిరిజన ప్రాంతాల్లో గంజాయి సాగు చేయకుండా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, అలాగే ప్రత్యామ్నాయంగా వారికి ఏం గిరిజనులకు ఏం చేయాలనే దానిపై కూడా చంద్రబాబు దిశానిర్దేశం చేస్తున్నట్టు మనకి సమాచారం ఉంటుంది. అలాగే ప్రత్యేకించి అరకు ప్రాంతంలో ఈ గంజాయి సాగు చేయకుండా ప్రత్యామ్నాయంగా అరకు లో ఉన్నటువంటి కాఫీ బ్రాండ్ ప్రమోషన్ కి సంబంధించి, అలాగే మిరియాలు, ఇతర పంటలకు ప్రత్యామ్నాయ పంటలకు సంబంధించి కూడా ప్రభుత్వం నుంచి సహకారం అందించాలని చెప్పి కూడా నిర్ణయించినట్టుగా మనకి సమాచారం ఉంటుంది. మొత్తం మీద అరకు బ్రాండ్ కాఫీ ప్రమోషన్ తో పాటు అరకు కాఫీ కాఫీ చైన్ షాప్స్ ఏర్పాటుకు సంబంధించి కూడా ముఖ్యమంత్రి చర్చించి నిర్ణయం తీసుకున్న అవకాశం ఉంది. తదుపరి మహిళలకు సంబంధించినటువంటి, అలాగే మహిళలు, శిశువులు, శిశు పౌష్టికాహారానికి సంబంధించినటువంటి అంశాలపై కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులకు దిశానిర్దేశం చేస్తున్నారు.
ధన్యవాదాలు ధనుంజయ్.